నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి పోటీ అధికార వైసీపీ నేతల్లో వణుకు తెప్పిస్తోంది. కూటమి ఏర్పాటుకు ముందు, కూటమి ఏర్పాటు తర్వాత పొత్తును ఏ విధంగానైనా విచ్ఛిన్నం చేయాలని వైసీపీ నీలి మీడియా చూసిందని అర్థమవుతుంది. అంతెందుకు, చిలకలూరిపేటలో ప్రజాగళం సభ కూడా రద్దయిందంటూ శనివారం కొంతసేపు పిల్లర్లు, బ్రేకింగ్ న్యూస్లు వదిలారు. అయినా వాటిని ఎదుర్కొని కూటమి నేతలు ముందుకు సాగారు. ఎన్నికల కోడ్ రావడం వల్ల సభ జరగడం లేదని కొన్ని గంటల ముందు వరకు అదే ధోరణి ప్రదర్శించింది. వైసీపీ నీలి మీడియా ఈ వార్తకు అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు అర్థమవుతోంది. చిలకలూరిపేటలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో పోలీసులు వ్యవహరించిన తీరుపై కూడా కూటమి నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఏపీలో పోలీస్ వ్యవస్థ సీఎం జేబు సంస్థగా మారిపోయిందని ఏకంగా ప్రధాని మోదీ ఎదురుగానే TDP అధినేత chandrababu naidu విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్న సభలో పోలీసులు ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు. ఇదే విషయంపైన బీజేపీ నేతలు నరేంద్ర మోదీకి ఫిర్యాదు కూడా చేశారంటే ఏపీలో అసలు ఎన్నికల కోడ్ అమల్లో జరుగుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అటు ప్రధాని కూడా ఈ సభలో పోలీసులు కనిపించటం లేదని స్వయంగా ప్రస్తావించారంటే జగన్ పట్ల పోలీసులు ఎలాంటి పక్షపాత వైఖరితో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రధాని సభలో జరిగిన తొక్కిసలాట రసాబస పోలీస్ వైఫల్యాన్ని తేటతెల్లం చేసిందనే చెప్పాలి. పోలీసు ప్రేక్షక పాత్రపై ఫిర్యాదులు కూడా వచ్చాయి. అధికార వైసీపీ నేతల కుతంత్రాలను తిప్పికొడుతూ ప్రజాగళం సభ ఘన విజయం సాధించింది. చిలకలూరుపేట నుంచి జగన్ పాలనకు కౌంట్ డౌన్ ప్రారంభమైందనే సంకేతాలు వచ్చాయి. ప్రజాగళం సభలో జరిగిన జనగర్జన వినిపించింది. సుమారు మూడు వందల ఎకరాల ప్రాంగణంలో జాతీయ రహదారిపై అటు ఇటు దాదాపు ఇరవై కిలోమీటర్ల వరకు ఎటు చూసినా జనం జనం ప్రభంజనంగా సాగింది. TDP, జనసేన, బీజేపీ కూటమి తొలి ఉమ్మడి సభ సూపర్ హిట్ అయిందంటున్నారు జనం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, Congress లు రెండూ ఒకటేనని, ఆ పార్టీలను ప్రజలు నమ్మద్దని ప్రధాని నరేంద్ర మోదీ సూచించారు. ఆ రెండు పార్టీల్లో ఒకే కుటుంబం నుంచి వచ్చిన నాయకులు ఉన్నారని మోదీ విమర్శించారు. chandrababu naidu, పవన్ కళ్యాణ్లు చాలా కాలంగా ఏపీ ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారు. వారి లక్ష్యం ఒకటే, వికసిత్ భారత్ కోసం వికసిత్ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం. ఎన్డీఏ కూటమి ప్రాంతీయ ఆకాంక్షలు, జాతీయ అవసరాలను నెరవేరుస్తుందని అన్నారు. అవినీతి విషయంలో ఏపీ మంత్రులు పోటీ పడుతున్నారని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. ప్రభుత్వం అవినీతి వల్లనే ఐదేళ్లుగా ఏపీ అభివృద్ధి చెందలేదన్నారు. పనిలో పనిగా ఎన్టీఆర్ దార్శనికతను నరేంద్ర మోదీ ప్రశంసించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఘన విజయం సాధించాయి. ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవుతుందని అభిమానులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. జగన్ పైన కూటమి నేతల ఘాటైన విమర్శలకు జనం నుంచి అనూహ్య స్పందన లభించింది. సైకో జగన్ని తరిమి కొట్టేందుకు సిద్ధమా అని అధినేతలు ప్రదర్శించగా లక్షలాది మంది సిద్ధమంటూ దిక్కులు పిక్కటిల్లేలా నినదించారు. సమయం తక్కువగా ఉన్న ప్రజాగళం సభకు రాష్ట్ర నలుమూలల నుంచి జనం రావడంతో అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఆనందం వ్యక్తం చేశారు. ప్రధానంగా ఉమ్మడి గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, కృష్ణా జిల్లాల నుంచి భారీగా తరలి రావడంతో మూడు జిల్లాల్లో కూటమికి భారీ స్థానాలు వస్తాయని, ఏపీ వ్యాప్తంగా ఇరవైకి పైగా లోక్సభ సీట్లు కూడా ఎన్డీఏ కూటమి పరమవుతాయని రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఏపీ ఎన్నికలకు ముందు కూటమి విజయానికి నాందిగా ప్రారంభమైన ప్రజాగళం గ్రాండ్ సక్సెస్ కావడంతో TDP, బీజేపీ, జనసేన నేతల్లో జోష్ ప్రారంభమైందంటున్నారు. సోషల్ మీడియాలోనూ ప్రజాగళం సభతో పాటు T D P, Janasena, Pawan Kalyan, B J P winnings, A P welcomes, Namo tops ట్రెండింగ్లో నిలిచాయి. దీంతో TDP, బీజేపీ, జనసేన నేతలు రాబోయే రోజుల్లో రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.